హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. పండు మిరపకాయల పచ్చడి అండి. ఇవైతే నీట్గా అయితే వాష్ చేసుకోవాలి ముందైతే. ఇలాగా ఇలా అంతా కడిగినాకైతే ఇలా ఒక బట్ట వేసేసుకొని దాని మీద అయితే ఇలా అంతా ఆరపెట్టుకోవాలండి. తడి అనేది లేకుండా చూసుకోవాలి. నేనైతే ఒక టూ కేజీస్ పండు మిరపకాయలు అయితే తీసుకున్నాను. ఇవన్నీ కూడా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే ఆరపెట్టేశాను. నీట్గా ఆరిపోయినాయి, తడి అయితే ఎలాగా లేదనమాట, ఒక్క చుక్క కూడా లేదు. ఇంకా అంతా ఆరిపోయినాక అంతా తుడిచేసుకొని ఇలా తొడాలు అయితే తీసేసుకోవాలండి. ఇలా అయితే ఇంకా ఈ పండు మిరపకాయలని అయితే పక్కకు పెట్టేసుకొని టూ కేజీస్కి అయితే పావు కిలో చింతపండు అయితే సరిపోతుందండి. హాఫ్ కేజీ ఉప్పు అయితే వేయాలన్నమాట. పావు కేజీ చింతపండు, హాఫ్ కేజీ ఉప్పు టూ కేజీస్కి ఇవి వేసేసుకొని ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసేసుకున్నానండి. ఇలా అంతా గ్రైండ్ చేసుకొని అయితే స్టోర్ చేసేసుకోవచ్చు. మనకి ఎప్పుడన్నా కావాలంటే కొంచెం కొంచెం తీసుకొని పోపు పెట్టేసుకోవాలండి. ఇదైతే ఫ్రిడ్జ్లో పెడితే రెడ్గానే ఉంటుందన్నమాట పచ్చడి, ఎలాంటి కలర్ అయితే మారదు. ఇంకా బయట కూడా పెట్టవచ్చు, ఇంకేం పాడవదనమాట. ఇంకైతే నేనైతే కొంచెం పచ్చడి అయితే పోపు పెడుతున్నా అండి. ఇంకా ఆయిల్ హీట్ చేసేసుకొని పల్లీల నూనె వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, కొన్ని మెంతులు, ఎండుమిరపకాయలు, ఎల్లిపాయలు అయితే కొన్ని ఎక్కువగానే వేసుకోవాలండి. ఎల్లిపాయలని బాగా దంచుకొని ఇంక ఇవన్నీ అయితే బాగా వేయించుకున్నాకైతే ఇందులో కొంచెం పచ్చడి అయితే తీసుకొని పోపులో వేసేసుకుంటున్నాను. ఇలా కొంచెం కొంచెం వేసుకొని పోపు పెట్టుకుంటే బాగుంటుందన్నమాట. అంతా ఒక్కసారి వేసేసుకున్నా మళ్ళీ స్టోర్ చేసుకుంటే బాగుండదు. ఇంకా నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తాను. ఇంకా కొంచెం కొంచెం పచ్చడి ఇట్లా పోపు వేసేసుకొని డబ్బాకి అయితే పెట్టేసుకుంటాను. ఇంక ఈ పచ్చడి అంతా కూడా రెడీ అయిపోయిందనమాట. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని ఒక గ్లాస్ బాటిల్లో అయితే స్టోర్ చేసుకుంటున్నాను. ఇంక ఇదంతా అయితే పెట్టేసుకున్నా, చల్లగా అయినాకే వేసుకోవాలండి. ముందుగానే మూత అయితే పెట్టకూడదు వేడిగా ఉన్నప్పుడు. ఇంక ఇదంతా కూడా చల్లగా అయిపోయినాక నేను ఇట్లా గ్లాస్ బాటిల్లో వేసుకొని క్యాప్ అయితే పెట్టేసుకున్నాను. ఇంక ఈ పచ్చడి చేస్తే మనం ఆగుతామా అండి. ఇంకా వేడి వేడి అన్నంలో అయితే కొంచెం పచ్చడి అనేది వేసుకున్నాను. దీంట్లో కొంచెం నెయ్యి వేసుకొని ఇంకా అయితే కలుపుకొని తిన్నామండి, చాలా బాగుంది. ఈ పచ్చడి అయితే రైస్లోకి బాగుంటుంది, బ్రేక్ఫాస్ట్లోకి బాగుంటుంది, ఇడ్లీ, దోశ అన్నిట్లోకి చాలా బాగుంటుంది అనమాట. మీరు కూడా అయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందని చెప్పడం అయితే మర్చిపోకండి. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా, అంత బాగుంటుందన్నమాట. ఇంకొక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేస్తానండి. అప్పటి వరకు అయితే మన ఛానల్లో ఉన్న వ్లాగ్స్ కానీ రెసిపీస్ కానీ అన్నీ చూసి లైక్ అయితే చేయండి. Thank you so much అండి.